తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. Suman Tv ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశుల్లో నవనాయకులు ఎలా ఉన్నారు, ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నారు, వాటి ప్రభావం మనపై ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలి, ఈ అంశాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గారు. గురుగారు నమస్కారం.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మరి Meena Rashi వారికి ఏ రకంగా ఉండబోతున్నాయి, వీరికి గ్రహాలు ఏ రకంగా అనుకూలిస్తున్నాయి?
క్రోధినామ సంవత్సరం పేరులోనే ఉంది. క్రోధమనగా కోపాన్ని ప్రదర్శించుట, కోపాన్ని వెలిబుచ్చుట. గడిచినటువంటి సంవత్సరాలైనటువంటి శ్రీ శోభకృత్, శ్రీ శుభకృత నామ సంవత్సరాలు ప్రజలకి కొంత ఇబ్బందుల నుంచి బయటపడేసే విధంగా ఉన్నప్పటికీ ఈ క్రోధనామ సంవత్సరంలో కొన్ని విపత్కర పరిస్థితులు ప్రజలు, పాలకులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. పాలించే పాలకుడు మంచివాడైతే ప్రజలు సుఖపడతారు, పాలించే పాలకులు చెడ్డవాడైతే ప్రజలు ఇక్కట్లు కష్టాలు పడక తప్పదు. ఈ క్రోధినామ సంవత్సరానికి పాలకుడైనటువంటి రాజుగా కుజుడు, సలహాలు సహాయ సహకారాలు అందించేటువంటి మంత్రిగా శని భగవాను ఉండడం, ఈ శని కుజులకు ఇద్దరికి కూడాను పరస్పర వైరుధ్యం ఉండడం, కాబట్టి పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలుపరిచేటువంటి విధానంలో న్యాయమూర్తులు వీటిని ఆధారం చేసుకొని ప్రజలు సమన్వయ లోపం ఉండడం వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ప్రజలు ఎదుర్కొంటారు. ఖచ్చితంగా న్యాయానికి ప్రతీక కుజ భగవానుడు, అలాగే నిష్పక్షపాతానికి నిజాయితీకి ప్రతీక శని భగవానుడు. కాబట్టి ఈ ఇద్దరు కూడా వెరసి సూచించేది ఒకే వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. ఖచ్చితంగా న్యాయ వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే రాజ్యాంగ సవరణలు చేసేటువంటి అవకాశాలు, నూతన చట్టాలు అమలుపరిచే విధంగా ఈ కొన్ని పాలకుల నిర్ణయాలు తీసుకుంటారు. దీని ప్రభావం వలన కుజస్తంభనం ఏర్పడినటువంటి సమయం నుంచి అనగా 21 అక్టోబర్ 2024 నుంచి 21 జనవరి 2025 వరకు, అలాగే శని బలహీనుడైనటువంటి సందర్భం, శని మౌఢ్యమైనటువంటి 23 ఫిబ్రవరి 2025 నుంచి 29 మార్చి 2025 వరకు ఉన్నటువంటి సమయంలో ప్రజలు కొంత ఆందోళన పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రజలు ఆగ్రహ జ్వాలలు, నిరసన జ్వాలలు తెలియజేసే అవకాశం అయినప్పటికీ కూడా పాలకులు మొండి ధైర్యంతో ముందడుగు వేయడం వల్ల ఇది భవిష్యత్తుకి అందరికీ కూడా మంచే జరుగుతుందనేటువంటి ఉద్దేశం ప్రజలు కూడా అంగీకరించడం వల్ల ప్రజలు కూడా పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఆమోదయోగ్యాన్ని అందిస్తారని చెప్పవచ్చు. ఇక Meena Rashi లో జన్మించినటువంటి వ్యక్తులకి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 4. అంటే ఆదాయము 11 అనగా 11 రూపాయలు సంపాదించినప్పటికీ కూడా ఖర్చు 5 రూపాయలు ఉంటుంది. మిగిలినటువంటి 6 రూపాయలని మీ యొక్క జీవితంలో అభివృద్ధికి, మీ కుటుంబ అభివృద్ధికి భవిష్యత్తులో దాచుకోవడం, అలాగా పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది చేసుకోమని ఈ యొక్క పట్టిక ద్వారా తెలియజేయబడుతుంది. రాజ్యపూజ్యం 2, అవమానం 4 అన్నప్పుడు మిమ్మల్ని మీరు చేసేటువంటి ప్రతి పనిని మిమ్మల్ని పొగిడేవారు, అలాగే మిమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహించేవారు ఇద్దరు ఉంటే మీ ముందు నవ్వుతూ మాట్లాడి వెనకాల గోతులు తీసే వ్యక్తులు నలుగురు ఉంటారు. కాబట్టి ఆ నలుగురు పట్ల, వారి యొక్క పనుల పట్ల మీరు ఒకంత కన్నేసి ఉంచడం అనేటువంటిది చేసుకోమని ఈ యొక్క శాస్త్రం తెలియజేయబడుతుంది. ఇక గమనించుకున్నట్లయితే మీనరాశిలోనే రాహు, వ్యయస్థానంలో శని భగవానుడు, అలాగే తృతీయంలో గురువు మరియు సప్తమంలో కేతు. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశికి రాహు ప్రభావం అధికంగా ఉంటుంది. రాహు అనేటువంటి వాడు ఏంటంటే మాయాకారకుడు. రాహువైనా కేతువైనా, రాహువు చెప్పి చేస్తాడు, కేతువు చెప్పకుండా చేస్తాడు. కాబట్టి ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే మాయా ప్రపంచంలో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తెల్లని వల్లి పాలు, నల్లని వల్లి నీళ్లు అనుకునే మనస్తత్వం మీకు ఏర్పడుతుంది. కాబట్టి కంటికి మీ ముందుగా మంచిగా నవ్వుతూ మాట్లాడేటువంటి వ్యక్తుల్ని మీరు నమ్ముతారు, అలాగే మీ వెనకాల గోతులు తీసే వాళ్ళని నమ్మలేకపోతారు. అంటే ఇక్కడ ఏంటంటే మీ గోతులు తీసే వాళ్ళని నమ్ముతారు మంచిగా మాట్లాడి, కానీ నిజాయితీగా మీ ముందు మీరు ఇలా అలా అని చెప్పి మిమ్మల్ని విమర్శించే వాళ్ళని మీరు దోషులుగా చిత్రీకరించుకుంటారు. కాబట్టి కనిపించేదంతా తెల్లన, కనిపించిందంతా నల్లన అనేటువంటి విధానానికి మీరు పక్కకు పెట్టి ఏది మంచి ఏది చెడు అనేటువంటి విషయం తెలుసుకున్నట్లయితే ఈ మీనరాశి వాళ్ళు రాహు ప్రభావం నుంచి బయటపడతారని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వ్యయ శని ప్రభావము ఈ యొక్క మీనరాశి వారికి అనుకూలించేటువంటి సమయం దసరా తర్వాత మాత్రమే అని చెప్పవచ్చు. వ్యయశని ప్రభావము, రాశిలో రాహు సంచారము, అలాగే రాశ్యాధిపతి అయినటువంటి గురువు తృతీయ స్థానంలో ఉండడం, ప్రధానంగా రాహు యొక్క ప్రభావం చేత, శని ప్రభావం చేత కొంత సమస్యలు అనేటువంటి అధికంగా ఉంటాయి. నిద్ర, సుఖమైనటువంటి నిద్ర పట్టకపోవడము, చికాకులు కొంత ఇబ్బందిగా ఉండడం, అనవసరమైనటువంటి దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సినటువంటి రావడం అనేటువంటిది ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి కలగబోతుంది. అలాగే ఈ యొక్క సంవత్సరం అక్టోబర్ వరకు కూడా రాశినాథుడైనటువంటి గురువు తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా మీకు ఆత్మస్థైర్యం లోపిస్తుంది. అనగా మీరు చేసే పని మేము విజయం పొందుతామా లేదా అనేటువంటి ఆలోచనతోనే మీరు ప్రధానంగా మీ యొక్క పనిని ప్రారంభిస్తారు. కానీ ఆలోచన అనేటువంటిది లేకుండానే దాన్ని మధ్యలో విడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మొక్కవోని ధైర్యంతో ముందడుగు వేసిన భవిష్యత్తు అంతా ఆశాజనకంగా ఉంటుందనేటువంటి భావనతో చేపట్టినటువంటి కార్యక్రమాన్ని మీరు విడనాడకుండా ముందుకు సాగినట్లయితే అక్టోబర్ తర్వాత అద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి స్థితి కలుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ధనాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు పంచమ స్థానంలో కుజస్తంభన ఏర్పడేటువంటి సమయం 21 అక్టోబర్ నుంచి. ముఖ్యంగా మీనరాశిలో జన్మించినటువంటి వారు ఈ సమయం కోసం వేచి చూడండి. ఎందుకంటే 21 అక్టోబర్ నుంచి 21 జనవరి 2025 వరకు ఉన్నటువంటి సమయం కుజస్తంభనం ఏర్పడడం, ఈ కారణం చేత మీనరాశి వారికి మంచి యోగదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. సంతానపరమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. సంతానం యొక్క అభివృద్ధిని చూసి ఆనందించబడతారు. అలాగే మీకు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి రాని బాకీలు వసూలు అవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు తీరిపోతాయి. అలాగే ఇంకా చెప్పాలి అంటే మీకు తల్లిదండ్రుల నుంచి వారసత్వ సంపదగా రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కావచ్చు, అలాగే తాత ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో నలుగుతున్నటువంటి న్యాయవాద సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొలిక్కి వచ్చి మీకు అనుకూలంగా తీర్పు వెలువడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. ఇక దాంపత్య స్థానంలో కేతుగ్రహ ప్రభావము, నూతన వ్యక్తుల యొక్క పరిచయాల పట్ల జాగ్రత్తలు పాటించండి. మత ఆచారాన్ని పాటించని వ్యక్తుల వల్ల మీకు ఎక్కువగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు. ప్రధానంగా రాహుకేతుల యొక్క ప్రభావం వలన జీవిత భాగస్వామితో కొంత ఇబ్బందికర పరిస్థితులు అక్టోబర్ లోపల ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు జీవిత భాగస్వామితో ఆనందంగా గడిపేటువంటి విధంగా చేసుకుంటే మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క Meena Rashi లో జన్మించినటువంటి వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి ఆదాయం అనేటువంటిది అక్టోబర్ నుంచి ఏర్పడబోతుంది. కాబట్టి నూతన వెంచర్స్ ఏవైనా ఉన్నప్పటికీ కూడా దసరా తర్వాత ప్రారంభించే అవకాశం మీరు వీలు కల్పించుకోండి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి పనిచేసేటువంటి వ్యక్తులు మాయా ప్రభావానికి లోనవుతారు. కాబట్టి మీకు తెలియకుండానే మీ పేరు మీద ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి జరుగుతాయి. కాబట్టి ధనపరమైనటువంటి వ్యవహారాలు కానీ, లేదా ఏదైనా కానీ వ్యవహారం జామీందారుగా ఉండడం, లేదా ఎవరికైనా కానీ గ్యారంటీదారుగా ఉండడం అనేటువంటిది చేయకండి, మీరు చిక్కుల్లో పడతారు. అలాగే ఈ యొక్క Meena Rashi లో జన్మించినటువంటి బంగారు వెండి రంగు వెండి వ్యాపారస్తులు, అలాగే రెస్టారెంట్ బిజినెస్ చేసేవాళ్ళు, boarding and lodging and hotel నడిపేటువంటి వాళ్ళు, FMCG రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, హోటల్ వ్యాపారస్తులు, అలాగే కిరాణా జనరల్ స్టోర్ నడిపేటువంటి వాళ్ళు, ఇంకా చెప్పాలంటే విద్యాలయ సంస్థలు నడిపేటువంటి వాళ్ళు, స్టీల్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు, వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా అక్టోబర్ తర్వాత మీరు చేసుకునేటువంటి వ్యాపార అభివృద్ధి కానీ, లేదా ఇంకా నూతన బ్రాంచ్లు ఏర్పాటు చేసుకోవాలనుకుంటే అక్టోబర్ తర్వాత ఏర్పరచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశిలో కుజ సంచారం జరుగుతున్నప్పుడు లాభాధిపతి మరియు వ్యయాధిపతి అయినటువంటి శని భగవాన్ని కంట్రోల్లో కుజుడు వెళ్ళిపోతాడు. ధనాధిపతి భాగ్యాధిపతి యొక్క కుజుని యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి మీకు అన్ని రకాలుగా లాభమే అనేటువంటిది మీకు ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా విద్యార్థులకి కొంత ప్రథమార్థంలో కొంతగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడాను దసరా తర్వాత పుంజుకుంటారు. నూతన విద్యాలయాలలో మీకు చక్కటి ప్రవేశం అనేటువంటిది లభిస్తుందని చెప్పవచ్చు. అలాగే విదేశీ యానానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. అలాగే నూతన ఉద్యోగస్తులు కాస్త జాగ్రత్తలు పాటించినట్లయితే నూతన ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం అక్టోబర్ తర్వాత చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క Meena Rashi లో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ధాన్యాల దిగుబడి అనేటువంటిది అధికంగా ఉంటుంది. కాబట్టి ధాన్యం పంటలు వేసుకుంటే చాలా మంచిది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం ఎక్కువగా మీకు లాభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రథమార్థం అనగా దసరా లోపల వేసేటువంటి పంటలు కమర్షియల్ పంటలుగా ఉన్నట్లయితే మీకు ఇంకా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా పెట్రోల్ రంగం, అలాగే కిరోసిన్ వ్యాపారస్తులు, అలాగే డీజిల్ వ్యాపారస్తులు, అనగా పెట్రోల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, పెట్రోల్ బంకులో పనిచేసేటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి ఆదాయం అనేటువంటిది ఎక్కువగా జరుగుతుంది. అయితే మోసాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మోసాల పట్ల జాగ్రత్తలు పాటించండి. మిమ్మల్ని ఈ యొక్క Meena Rashi లో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఈ యొక్క సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఆచితూచి స్పందించండి. రాశ్యాధిపతి అయినటువంటి గురువు బలహీనంగా ఉన్నటువంటి కారణం చేత పెద్దల యొక్క సహాయ సహకారాలు తీసుకున్నట్లయితే మీకు వచ్చేటువంటి ఇబ్బందులు కానీ, లేకపోతే మీకు మంచిగా అనిపించి మీకు మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి వాటి నుంచి కూడాను మీరు దూరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయం పట్ల, దసరా లోపల పరిచయమైనటువంటి వ్యక్తుల పట్ల మీరు ఒకంత కన్నేసి ఉంచండి. ఎందుకంటే భవిష్యత్తులో అవన్నీ మీకు మంచి చెడు స్నేహాల దారిని తీసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ రాశిలో ప్రధానంగా నవగ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి కళారంగము, టీవీ రంగము, అలాగే సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. తద్వారా భవిష్యత్తులో మంచి జరుగుతుంది. విదేశీయానం చేసేటువంటి అవకాశం ఈ యొక్క Meena Rashi లో జన్మించినటువంటి వారికి ఉంటుంది. ఈ Meena Rashi లో జన్మించినటువంటి వారికి ప్రధానంగా రాహుబలము అధికంగా ఉన్నటువంటి కారణం చేత మీరు ఈ యొక్క ఎన్నికల్లో మీకు సామాన్యంగా మెజారిటీ అనేటువంటి రాకపోయినా అక్టోబర్ తర్వాత చేసేటువంటి ప్రయత్నాలలో మీకు నామినేటెడ్ పోస్టులు లభించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ప్రధానంగా అన్ని ఈ యొక్క సంబంధించి అన్ని నవగ్రహాల యొక్క అనుగ్రహం ఈ Meena Rashi లో జన్మించినటువంటి వారికి కావాలి కాబట్టి తమిళనాడు మద్రాస్ రాష్ట్రానికి దగ్గరలో ఉన్నటువంటి కుంభకోణానికి చుట్టుపక్కల ఉన్నటువంటి నవగ్రహాల టెంపుల్స్లో మీ గోత్రనామాదులతో నవగ్రహాలకి నవగ్రహాలలో అభిషేకాలు నవగ్రహాల టెంపుల్స్లో, అలాగే నవగ్రహ దేవాలయంలో నవగ్రహ హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. నవగ్రహాల యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలగాలనేటువంటి సదుద్దేశంతో, అలాగే వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి మరియు ఆరోగ్యం కోసం కఠినమైనటువంటి ఈ జటిలమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం హోమాది కార్యక్రమాలు. అలాగే Meena Rashi వారు ఏలిన నాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి శని దోష పరిహారార్థమై హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాలు ఏవైనా దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్ అయ్యి, కిడ్నీ ఫెయిల్ అయ్యి క్యాన్సర్తో చనిపోవడం, అలాగే 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా, మీ కుటుంబ సభ్యులు కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్నా, మీ కుటుంబంలోని వ్యక్తులకి వివాహాలు కాకున్నా, దాంపత్య సమస్యలు ఎదురవుతున్నా, సంతానం కలగకున్నా, ఇవన్నీ కూడాను పితృదోషాలకి సంబంధించినవి కాబట్టి ఈ పితృదోష నివారణార్థమే ప్రతి నెల మా పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పితృదోష నివారణలో పాల్గొనదలుచుకున్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, Meena Rashi లో జన్మించినటువంటి స్త్రీలకు మరి ఎలా ఉండబోతుంది?
Meena Rashi లో జన్మించినటువంటి స్త్రీలకి ప్రధానంగా నమ్మి స్నేహం చేసేటువంటి వ్యక్తుల వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అలాగే ప్రధానంగా మీకు సంతానానికి సంబంధించిన అభివృద్ధి కనబడుతుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి సంతాన సౌఖ్యం లభిస్తుంది. అయితే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, అన్ఐడెంటిఫైడ్ ఇల్నెస్ అనేటువంటిది మీకు ఎక్కువగా, అనగా ఏ పరీక్షలు చేసుకున్నప్పటికీ అంతా నార్మల్గా ఉంటుంది, కానీ ఏదో మానసిక శారీరక లోపాలతో ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పవచ్చు. అలాగే రాశినాథుడైనటువంటి గురువు బలహీనంగా ఉన్నటువంటి కారణం చేత మీ అక్టోబర్ వరకు కూడా మీకు ఉన్నటువంటి మీ యొక్క మాటకి విలువ తగ్గిపోవడము, కుటుంబ సభ్యుల యొక్క ప్రేమ ఆదరణ నోచుకోలేకపోవడం అనేటువంటి మీకు కొంత బాధ కలిగిస్తుంది. అలాగే మీరు ఇతరుల వల్ల నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ధనపరమైనటువంటి విషయాల్లో కానీ లేదా మీ వస్తువులకి విలువైనటువంటి వస్తువుల విషయాల్లో కానీ మీరు జాగ్రత్తలు పాటించినట్లయితే మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఏదైనప్పటికీ కూడాను నూతన గృహ సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. నూతన వాహన కొనుగోలు కానీ నూతన గృహ నిర్మాణం కానీ చేపట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు.
గురుగారు, Meena Rashi లో జన్మించిన వారు ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే మరింత యోగదాయకంగా ఉంటుంది వాళ్ళకి?
ప్రధానంగా ఈ యొక్క Meena Rashi లో జన్మించినటువంటి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన బాగా చేసినట్లయితే మంచి జరుగుతుంది. ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకం జరిపించండి. ఇలా మీరు 7 వారాల పాటు చేసినట్లయితే మీకున్నటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ముఖ్యంగా మీరు ప్రతిరోజు కూడాను మీకు సులువైనటువంటి పరిహారం ఏంటంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏదైనా ఉచిత సేవ చేయండి. లేకపోతే దేవాలయంలో ఎవరైనా కానీ పదార్థాలు అనగా దైవ ప్రసాదము పెట్టిన తర్వాత చాలామంది ఈ కరివేపాకులు అలాగే మిరపకాయలు ఉన్నటువంటివన్నీ కింద పడేస్తారు, మిగతాదంతా భుజిస్తారు. కానీ ఒకసారి ప్రసాదంగా పెట్టినటువంటిది ఏదైనా మంచైనా చెడైనా అది దైవ ప్రసాదమే. కాబట్టి కింద తొక్కేటువంటి అవకాశం ఎవరికి ఇవ్వకుండా అవన్నీ తీసి డస్ట్బిన్లో వేసి చేయి కడుక్కోండి. ఈ విధంగా చేసినట్లయితే గురుబలం అమాంతంగా పెరిగిపోతుంది. తద్వారా మీకున్నటువంటి పనులు మీకు తెలియకుండానే అనుకూలంగా జరిగిపోతాయని చెప్పొచ్చు. ఈ యొక్క Meena Rashi లో జన్మించినటువంటి వారికి అదృష్ట సంఖ్య 3, అదృష్ట వారము ఆదివారము, మంగళవారము.
గురువుగారు, Meena Rashi వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే వాళ్ళకి బాగుంటుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.